పూర్ణాయుర్దాయం డెబ్బై రెండు, శరీరంలో డెబ్బై రెండు వేల నాళ్లు ఉంటాయి. వెయ్యి నాడులకు ఒక్క ఏడాది లెక్క. డెబ్బై రెండేళ్లు బతికారు అంటే పూర్ణంగా బతికినట్టే. డెబ్బై రెండేళ్ల తర్వాత జీవితం ఎటువంటిది అంటే స్విచ్ ఆపేసిన సీలింగ్ ఫ్యాన్, ఇక తిరగదు. స్విచ్ ఆపేసాం కానీ రెండు చుట్లు వేసుకో, స్విచ్ ఆపాం అయినా కానీ సీలింగ్ సీలింగ్ ఫ్యాన్ చూడమని ఇలా తిరుగుతుంది కొద్దిసేపు, ఇంకా నువ్వు పేట వేసుకుని తిప్పేయకూడదు, ఇంకా తిరగదు అది. స్విచ్ ఆపారు అక్కడ. ఇంకా డెబ్బై రెండేళ్ళు దాటాక మార్నింగ్ వాక్, ఈవినింగ్ టాక్, నిక్కర వేసుకోవడం, తిరగడం. నన్ను ఇంకా యంగ్ అంటున్నారండి అంటే ఏమిటి? అది అవమానం. డెబ్బై రెండేళ్ళు దాటిన వాడిని యంగ్ అంటే అది అవమానంగా భావించాలి. ఎందుకంటున్నావు, బుద్ధి లేదా అని అడగాలి. దాన్ని గొప్పగా చెప్పుకోవడం. ఇంకా యంగ్ లుకింగ్ అయ్యాయి, లుకింగ్లన్నీ బుకింగ్లన్నీ అయ్యాయి యవ్వనంలో అయ్యాయి, చాలా బుకింగ్లు అయ్యాయి. ఇంకెందుకు లుకింగ్ బుకింగ్ పని లేక. డెబ్బై రెండేళ్లు దాటిపోయామంటే మృత్యుఘంటిక మోగిందన్నమాట. వేదాంతం నేర్చుకోవాలి, ఆత్మజ్ఞానం పొందాలి, ఆత్మజ్ఞానం పొందాలని తప్ప ఇంకా తొడలావుగా ఉందా మెడలావుగా ఉందా అని రోజు కొలుచుకోకూడదు. ఇంకా అప్పటికైనా ఆత్మజ్ఞానాన్ని గురించి ఆలోచించకపోతే ఎప్పుడు ఆలోచిస్తామండి? ఏ వయస్సుగా ముసలంటారు? మరి ముసలితనానికి ముసలి ముసలు ఉండాలి కదా. అప్పుడు ఇంకా పొద్దున్న నడవడం, ఇంకా జిమ్ అనడం, జమ్ అనడం, ఆరోగ్యం కోసం జాగ్రత్త అనడం. ఎందుకు నేను యువకులతో పోటీ పడతాను? ఎందుకు పడతావు? నీకేమైనా శోభనమా ఇక్కడ? దేనికి పడాలి? యువకులతో పోటీ పడతావా? బుద్ధి లేదు. ఎందుకు పోటీ పడ్డావు? అవసరం ఏంటి? యువకులతో పోటీ పడుతున్నామంటే మనం ఉన్న స్థితిని అంగీకరించడానికి సిద్ధ సిద్ధంగా లేవన్నమాట. జీవితంలో దుఃఖానికి మొత్తం ఇదే కారణం అండి. ఉన్న స్థితిని అంగీకరించం, మనం ఏదో కావాలని కోరుకుంటాం. ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు అంగీకరించగలిగితే ప్రతి మానవుడు ప్రతి క్షణం సుఖంగా ఉంటాడు. ఉన్నదేదో అంగీకరించు, ఎందుకు వేరేది కోరుకుంటున్నావు అసలు? మనం పెద్దవాళ్ళం అయిపోయాక చూడండి, సంసారంలో నా జీవితంలో నానా కష్టాలు పడుతూ ఉంటే బాల్యం ఎంత బాగుండేదో, హాయిగా ఆడుకునే వాళ్ళం, గేదె మీద ఎక్కి ఈతలు కొట్టేవాళ్ళం, చెరువులో నేరేడు చెట్టు ఎక్కి కింద పడేవాళ్ళం, బోళ్ళు ఆడుకునేవాళ్ళం. ఏమిటో పెళ్ళయ్యాక ఆటలేలో కొత్త ఆటలు ఉన్నాయి, కంగారు పడకో అంటాడు. బా అటువంటిప్పుడు నిజంగా బాల్యం అంత ఆనందమైంది అయితే మనం ఒక పరీక్ష చేద్దామండి. బాల్యం అంత గొప్పదైతే మీరు బాల్యంలో ఉన్నవాడిని ఎవరన్నా పిలిచి నువ్వు ఆనందంగా ఉన్నావా అని అంటాడు. వాడేమంటాడంటే చచ్చిపోతున్నాం, చదువులు ఏదో చదువులు, హోంవర్క్లు, మాకేం లేదు ఇక్కడ, నేను మా నాన్నలా పెద్దాన్ని అయిపోవాలి, ఏటీఎం కార్డు పట్టుకోవాలి, బ్యాంకులో గీకేయాలి, మొత్తం బండి వేసుకోవాలి, తిరగాలి. మరి వాడికి బాల్యం ఆనందంగా లేదు, మనం ఆనందంగా ఉన్నాం ఉంటున్నాం. ఏది ఆనందంగా ఉందండి, బాల్యమా యవ్వనమా? వాడు యవ్వనం కావాలంటున్నాడు. బాల్యంలో ఉన్నవాడు యవ్వనం కావాలంటున్నాడు, యవ్వనంలో ఉన్నవాడు మళ్ళీ బాల్యం కావాలంటాడు. అంటే ఏది ఆనందంగా ఉంది ప్రపంచంలో? ఏది ఆనందం కాదు, ఏది దుఃఖదాయకం కాదు, అంతా నీ దృష్టిని బట్టి ఉంటుంది. సరిగ్గా చూడగలిగితే ప్రతీది ఆనందమే, ప్రతీది ఆనందమే.
అదే నిత్య జీవితంలో వేదాంతం. ఆ వేదాంతాన్ని మనం నిత్య జీవితంలోకి తెచ్చుకోవాలి. ఎందుకు నలభై ఏళ్ళు వచ్చే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, ముఖ్యంగా ఆడవాళ్ళకి నలభై ఏళ్ళు దాటే ఇక్కడ ఒక కొంచెం మడత వస్తుంది, ఇక్కడ ఓ పేచీ వస్తుంది, రానియండి, దానికి ఏం చేయకండి, బ్యూటీ క్లినిక్ వెళ్ళకండి, మూడు వేలు ప్యాకేజీ, ఆరు వేలు లీకేజీ, దరిద్ర పని అంటారు. ఎందుకు వెళ్ళాలి? పని ఏంటి? అబ్బాయి ఎవరో కనిపించి ఆంటీ అనగానే అప్పుడే ఆంటీ అంటున్నారు అంటే ఏమైంది? ఆంటీ అంటే తప్పేముందమ్మా, యాంటీ అంటే తప్పు. కానీ అబ్బే వెంటనే వచ్చేసింది ఫీలింగ్ ఇక్కడ. వెంటనే దీనికి ఏదో లీకేజీ ప్యాకేజీ, ఇక్కడ దోసకాయ ముక్క, ఇక్కడ ఆనపకాయ తొక్క, బ్యూటీ క్లినిక్ వెంటనే. అంటే ఏంటి? నలభై ఏళ్ల వయస్సు, శరీరంలో వచ్చే మార్పులు మనం అంగీకరించడానికి సిద్ధంగా లేం. మనం ఈ మార్పుల్నే అంగీకరించలేని వాళ్ళ మొత్తం జీవితాన్ని అంతం చేసేటువంటి మృత్యువుని ఎలా అంగీకరిస్తామండి? అందుకే జీవితం అంటే భయం మనకి. జీవితంలో ప్రతిక్షణం ఎందుకు భయపడుతూ ఉంటామంటే అయిపోయింది అయిపోయింది, మృత్యు వచ్చేస్తుంది. మృత్యు నువ్వు ఎంత భయపడినా వస్తుంది. భయపడడం వల్ల పదేళ్ళు ముందు వస్తుంది, భయపడకుండా ఉంటే దాని టైం ప్రకారం వస్తుంది, భయపడితే ఇంకాస్త ముందు వస్తుంది. ఒక బండి నడుపుతున్నవాడు ఏదో పొరపాటుని తప్పుడు దారిలో వెళ్ళాడు అనుకోండి, కంగారు పడకుండా తప్పించుకుంటే అక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కంగారు పడకుండా ఉండాలి. కంగారు పడ్డాడు అనుకోండి, ఖచ్చితంగా ఏం తప్పు చేయకూడదు అదే చేస్తాడు. జీవితమేనా అంతే. కంగారు పడ్డాం భయపడ్డాం అంటే ఆ మృత్యువు ముందే వస్తుంది. నువ్వు భయపడినా కంగారు పడినా ఏం చేసినా, వంద సత్యనారాయణ వ్రతాలు చేసినా, వంద సార్లు శ్రీశైలం శిఖరం చూసినా మృత్యువు తప్పదు అన్నప్పుడు దానికి భయపడాల్సిన పని ఏమిటి? ఎలాగూ తప్పదు కదా, భయపడితే ఆగుతుందా? అంతే దానికి స్వాగతం చెబుదాం హాయిగా అనుకోగలిగితే అది వెనక్కి వెళ్ళిపోతుంది. అది మనకి భయపడుతుంది, అమ్మో వీడు మృత్యు వచ్చినా భయప.